Welcome to my channel. ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి చూసుకుంటే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమై భాగ్యలక్ష్మి వైపు కానివ్వండి, ఈ టీవీఎస్ సిఎంహెచ్ ఈ లైన్ కానివ్వండి, ఇంకా కింద పక్క కానివ్వండి, ఇంకా ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎస్బి ఎస్పీజే, ఎంఎండి ఇక్కడ ఈ లైన్ కానీ టోటల్గా చూసుకుంటే అన్ని మండీలు చూసుకుంటే కొన్ని మండీలకి పెరిగినా కొన్ని మండీలకి తగ్గినా కూడా చాలా మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గింది. కొన్ని కొన్ని మండీలకి అక్కడక్కడ ఒక వంద క్రేట్లు, రెండు వందల క్రేట్లు, మూడు వందల క్రేట్లు అయితే పెరగడం జరిగింది. కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది. చాలా మండీలకి అయితే దిగుమతి తగ్గింది. టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే ఒక ఇరవై ఇరవై ఐదు శాతం వరకు అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక నిన్న చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే మదనపల్లి టాప్ రేట్ పడింది. ఈరోజు ధరలు పెరుగుతాయో తగ్గుతాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో పదహైదు కిలోల చిన్న బాక్సులు మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే యావరేజ్గా నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్గా పలుకుతున్నాయి. మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడక పలకడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.